And diet program then. Hey, band party! Chalo kar!
या श्री या आद्यां जगद्व्यापिनी पुस्तकधारिणीम् अभयदां जां विदधति प्रदां। Three cheer clap, children. What a great moment. Children, your mess charges are increased. Wow. Three cheer clap, children. One, two, three. One, two, three.
గారికి, అలానే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న చిన్నారులందరికీ, వారి తల్లిదండ్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థిని విద్యార్థినులకు మెరుగైన విద్య, ఆరోగ్యం, ఆహారం నారాయణఖేడ్ నియోజకవర్గంలో అలానే ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన వసతులు కల్పించే విధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అన్నవి ఏర్పాటు చేసుకొని అక్కడున్న పిల్లల యొక్క తల్లులే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యురాలుగా, అక్కడ గ్రామైక్య సంఘం ఆ, మహిళ దాంట్లో మెంబర్గా ఉండే విధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ఏర్పాటు చేసుకొని అన్ని ప్రభుత్వ పాఠశాలలో మరమ్మతులు చేపడుతూ దాంతోపాటు మహిళా సాధికారతకు కూడా ఆ, పెద్దపీట వేయడం జరిగింది. మన జిల్లాలో మొత్తం కూడా ఇరవై ఆరు కోట్లతో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా మరమ్మతులు అన్నవి చేపట్టడం అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా చేపట్టడం జరిగింది. మరి నేడు కామన్ డైట్ మెన్యూ లాంచ్ అన్నది మనం ఈరోజు చేస్తున్నాము. ఎనిమిది సంవత్సరాల తర్వాత డైట్ ఛార్జెస్ అన్నవి నలభై శాతం పెంచడం జరిగింది. అలానే కాస్మెటిక్ ఛార్జెస్ అన్నవి రెండు వందల శాతం కూడా పెరగడం జరిగింది.
రెసిడెన్షియల్ స్కూల్స్, వెల్ఫేర్ హాస్టల్స్లో చదివే బాల బాలికలకు మంచి అంత పౌష్టికాహారం అందే విధంగా ఉండేలాగా ఈ కామన్ డైట్ మెన్యూ అన్నది రూపుదిద్దడం జరిగింది. కూరగాయలు, ఆకుకూరలు, ఎగ్స్, నెయ్యి, చికెన్, మటన్ ఇవన్నీ కూడా సంపూర్ణంగా విద్యార్థులకు అందే విధంగా ఈ కామన్ డైట్ మెన్యూ అన్నది ప్లాన్ చేయడం జరిగింది. మన జిల్లాలో మొత్తం కూడా నూట నలభై ఆరు పాఠ వెల్ఫేర్ హాస్టల్స్ మరియు రెసిడెన్షియల్ స్కూల్స్లో ఈ మెన్యూ అన్నది మనము ప్రారంభించబోతున్నాము. మరి ఈ ప్రిన్సిపల్స్, మేనేజర్స్ అందరూ కూడా తప్పకుండా ఈ మెన్యూ ప్రకారం పిల్లలకి వండి పెట్టే విధంగా మీరు అందరూ కూడా ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి. మీ క్యాటరింగ్ ఏజెన్సీస్, సప్లయర్స్తో ఏదైతే మెన్యూ ఉందో దాని ప్రకారమే పిల్లలకు ఏ రోజైతే ఏ కూర వండాలో అదే కూర వండే విధంగా కూడా మీరు ఇమీడియట్గా అందరూ కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఇక్కడ ఉన్న విద్యార్థులు విద్యార్థులందరికీ కూడా ఇది మన ఈ కాలేజ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా ఉంది. సో మీ అందరికీ కూడా ఐఐటి నీట్ కోచింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో ప్రభుత్వం కల్పించే ఈ మంచి అవకాశాలన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ కోచింగ్ అన్నది మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఈ రెండు సంవత్సరాలు చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఈ రెండు సంవత్సరాలు బాగా చదివి మంచి ర్యాంక్ సాధిస్తే ఐఐటిలో అయినా నీట్లో అన్నా మీకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఒత్తిడికి లోనవ్వకుండా ఇష్టపడి చదవండి. నేను కూడా మీలాగా ఐఐటి కోచింగ్ అన్నది తీసుకోవడం జరిగింది. మ్యాథ్స్, కెమిస్ట్రీ ఇవి రెండు కూడా నాకు ఫేవరెట్ సబ్జెక్ట్స్గా ఉండేవి. ఫిజిక్స్ కొంచెం నాకు కష్టంగా అనిపించేది. అయినా కూడా మ్యాథ్స్, కెమిస్ట్రీలో మంచి మార్కులు రావడంతో నేను ఐఐటిలో ర్యాంక్ సాధించగలిగాను. ఐఐటి ఢిల్లీలో మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. All India nine thirty eight rank వచ్చింది. ఇందాక మీ కాలేజ్లో ప్రీవియస్ ర్యాంకర్స్ లిస్ట్ కూడా చూశాను. ఒకరు ఐఐటి రోపడ్ పంజాబ్లో సెలెక్ట్ అయ్యారు, ఒకరు ఐఐటి జోధ్పూర్లో సెలెక్ట్ అయ్యారు. సో వారిని మీరు స్ఫూర్తిగా తీసుకొని మీ కాలేజ్ నుంచే చదివి వాళ్ళు ఐఐటికి సెలెక్ట్ అయ్యారు, ఎన్ఐటిలో సెలెక్ట్ అయ్యారు. కాబట్టి వారందరినీ స్ఫూర్తిగా తీసుకొని మీరు తప్పకుండా బాగా చదివి మీరు కూడా ఈ సంవత్సరం మంచి ర్యాంకులు సాధించాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Principal గారికి, మరి ఇతర పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, స్టూడెంట్స్కి, మీడియా సోదరులకు, ఇతర ప్రముఖ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, గురుకుల పాఠశాలల్లో కానీ ప్రతి ఒక్క ఆఫీసర్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ వెళ్ళి ఈ నూతనంగా మనం ఏదైతే మెస్ ఛార్జెస్ పెంచామో ఆ ఛార్జెస్ ఓపెనింగ్ చేస్తూ చేస్తూ ఆ స్కూళ్ళల్లో భోజనాలు చేసి ఆ పిల్లల యొక్క మరి అభిప్రాయాలను, ఆలోచనలను ఏ విధంగా ఉన్నాయి షేర్ చేసుకొని రావాల్సిందిగా ఆదేశించడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు, మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనల మేరకు మరి నేను ఈరోజు మీ కలెక్టర్ గారి ద్వారా మీ కాలేజీకి రావడం జరిగింది. మరి ఇది జెంట్స్ జూనియర్ కళాశాల, మరి ఇది ఎక్సలెన్సీ దానికోసం కూడా క్రియేట్ చేయబడిన కళాశాల అని చెప్పి ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్పారు. మామూలుగా ఇంటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ఏదైనా చదవాలి అంటే బయటకు వెళ్ళి ట్రైనింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ మీకు ఇంటర్ చదివేటప్పుడే ఆ ఎక్సలెన్సీ ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మీరు ఐఐటి కానీ ఇంకా ఇతర ఏవైతే టెక్నికల్కి సంబంధించిన వాటిలలో సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దాని ద్వారా మీరు ఒక మంచి ఉన్నతమైన చదువులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి గత ప్రభుత్వ కాలంలో గురుకుల పాఠశాలలను కానీ రెసిడెన్షియల్ స్కూళ్లను కానీ ఆ ప్రభుత్వం సరిగా పట్టించుకోకపోవడము, పిల్లలు సరిగా ఫుడ్ లేక అనారోగ్యానికి గురవడము, అదేవిధంగా మరి కొంచెం బ్లడ్ లెవెల్స్ లేకుండా వాళ్ళు ఉండడము, ఆడపిల్లలు ముఖ్యంగా ఆడపిల్లలకి మంచి డైట్ ఇచ్చినప్పుడే వాళ్ళు ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే ఎనీమియా అంటారు, బ్లడ్ తగ్గిపోతే వాళ్ళు ఓపిక అనేది ఉండదు ఆడపిల్లలకి. మరి ఆ విధంగా చాలా ఇబ్బందులు పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతో మరి ఈ రెసిడెన్షియల్ పాఠశాలల్లో కానీ వెల్ఫేర్ కాలేజ్ స్కూల్స్ లో కానీ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అంటే మంచి భోజనం వాళ్ళకి అందించినప్పుడే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడే మంచి చదువు చదువుకోగలుగుతారు అనేటువంటి ఒక లక్ష్యంతో దాదాపు పదహారు సంవత్సరాలుగా పెంచినటువంటి cosmetic charges two hundred percent పెంచడము, దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా పెంచినటువంటి డైట్ ఛార్జెస్ ఫార్టీ పర్సెంట్ పెంచడము, పెంచడమే కాకుండా మేము ఓపెన్ చేశాము స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ అని, ఏ విధంగా కుకింగ్ చేయాలి మరి అనేటువంటి సిస్టమ్ అనేది కూడా వారు ఒక క్రియేట్ చేసి ఈ సిస్టమ్ ప్రకారమే వండాలి. అక్కడ డైట్ మెను ఓపెన్ చేశాము, ఏ రోజు ఏం వండాలి అనేది మరి hundred percent throughout state కూడా అదే మెను ఇంప్లిమెంట్ చేయబడుతుంది. అంతకుముందు వారానికి ఒక్కసారి ఏమో గుడ్డు ఎగ్గిచ్చే వాళ్ళు అనుకుంటా, ఏ బుధవారమో ఎప్పుడో ఒక సండే రోజు ఒక చికెన్ పెట్టేవాళ్ళు అనుకుంటా. కానీ ఇప్పుడు అట్లా కాకుండా త్రూ అవుట్ the week మూడింటిలో ఏదో ఒకటి మీకు వీక్ మొత్తం కూడా ఉంటుంది. అంటే మీకు ప్రోటీన్ ఫుడ్ అనేది ఉంటుంది. దాంట్లో కూడా కర్రీస్ సెలెక్ట్ చేసేటప్పుడు కూడా ఏమేం కర్రీస్ పెడితే మనకు కావలసిన విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ మనకి లబ్ధి చేకూరుతాయి అనేది కూడా అన్ని కూడా చర్చించిన తర్వాతనే ఈ డైట్ మెనూను మనం ఫైనలైజ్ చేయడం జరిగింది. ఏదో ఉట్టిగా ఈ కూర వండండి, ఆ కూర వండండి, ఇది ధర తక్కువగా వస్తుంది పెట్టండి అని చెప్పి ఈరోజు మనం ఆ డైట్ మెను రిలీజ్ చేయలేదు. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు కానీ పిల్లలకు ఆరోగ్యవంతమైన ఆహారాన్ని అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు డైట్ మెనూని మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. నేను ప్రిన్సిపల్ గారికి విజ్ఞప్తి చేస్తా, వాళ్ళు ఉంటారో వాళ్ళు కాంట్రాక్ట్ బేసిస్ లోనే ఈ ఫుడ్ వండడం అనేది తీసుకుంటారు. ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా నేను అదే చెప్పాను, ఇప్పటి వరకు కూడా పాత మెనూ తోటి వాళ్ళు డైట్ ఛార్జెస్ కు టెండర్ వేసి వాళ్ళు పాట పాడి వంట చేస్తా ఉండొచ్చు. ఇప్పటి నుంచి వాళ్లకు వేరే రకమైనటువంటి మెనూ ఉంది కాబట్టి వీళ్ళకి ఎక్స్ట్రా అమౌంట్ బర్డెన్ పడుతుంది. కాబట్టి దాన్ని పైన అధికారులతో మాట్లాడి దాన్ని మళ్ళీ రీటెండర్కి వెళ్ళాలా, వీళ్ళని అప్గ్రేడ్ చేయాలా, ఏ విధంగా వెళ్ళాలనేది కూడా వారిని ఫైనల్ చేసుకొని దాన్ని నిర్ణయం తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే డబ్బులు ఎక్కువ వచ్చినా కొద్దీ అవినీతి పెరిగిపోతుంది, అత్యాశ పెరిగిపోతుంది. కాంట్రాక్టర్ అనేవాడు లాభానికి పనిచేస్తాడు కానీ మరి ఏ పని కోసం చేస్తున్నానో ఆ పనిని కరెక్ట్ గా అంటే ఏ తన రెస్పాన్సిబిలిటీని కరెక్ట్ గా తీసుకోడు. దానివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం బద్నాం అవుతుంది. ఇప్పుడు మేము ఇంత ఛార్జెస్ పెంచినప్పుడు ఆయన క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ సంబంధించినటువంటి వంట సామాన్ అవి తెచ్చినప్పుడు, మంచి వంట వండించినప్పుడు ఎక్కడా ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆయన కక్కుర్తి పడి మరి ఎక్కడైతే చీప్ గా వస్తుంది, చీప్ గా ఉప్పు దొరుకుతుంది, చీప్ గా మటన్ దొరుకుతుంది, చీప్ గా చికెన్ దొరుకుతుంది అని చూసుకొని అక్కడక్కడ తీసుకొని వచ్చి మీకు వండి పెట్టినట్టయితే మేము ఇంత కష్టపడి ఇంత ఇన్ని కోట్ల రూపాయలు ఈరోజు చాలా బర్డెన్ పడుతుంది. ఇన్ని కోట్ల రూపాయల బర్డెన్ ప్రభుత్వం మీద పడ్డప్పుడు మళ్ళీ మీకు పాత పరిస్థితి ఏర్పడితే భారం పడుతుంది. ఈ మెస్ ఛార్జెస్ కానీ ఈరోజు కాస్మెటిక్ ఛార్జెస్ కానీ పెంచడం వల్ల మేము ఇన్ని కోట్ల రూపాయలు పెంచిన తర్వాత కూడా మీకు ఇక్కడ వంట చేసే వాళ్ళు ఇచ్చకపోతే మళ్ళీ మీకేమైనా జరగరాని ఇబ్బంది జరిగితే దాన్ని ప్రభుత్వాన్ని బాధ్యత చేస్తూ ప్రతిపక్షాలు మళ్ళీ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమం చేస్తా ఉన్నాయి. మీరు చూస్తా ఉన్నారు ఈ మధ్య కాలంలో ఎక్కడ చిన్న అంశం దొరికితే ప్రభుత్వాన్ని ఆడుకుందామా, ప్రభుత్వాన్ని అభాస్ పాలు చేద్దామా అనేటువంటి కార్యక్రమం తప్పితే ప్రజలకు ఏం మేలు చేద్దామా, ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి వాటి గురించి ప్రభుత్వాన్ని అడుగుదామా అనేటువంటి ప్రతిపక్ష పాత్ర ఎక్కడా కూడా మనకు కనిపించట్లేదు. ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్స్ ఎవరైనా పడిపోతే బాగుండో, ఎవరికైనా ఏమన్నా ఫుడ్ పాయిజన్ అయితే బాగుండు అని ఎదురు చూస్తా ఉన్నారు ప్రతిపక్షాలు. అటువంటి పరిస్థితి ఈ రోజు దాపురించింది. కాబట్టి ఈ రోజు మనం ఈ డైట్ ఛార్జీలు పెంచిన తర్వాత ఎంతో నాణ్యమైన మన ఇంట్లో మనం వండుకునే దానికంటే కూడా మంచి ఫుడ్ను అందించేటువంటి అవకాశం మనకున్నది. ఇక్కడ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలను ఎంతో ఆశతోటి మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మంచి చదువులు చదువుకోవాలి అని చెప్పి తీసుకొచ్చి ఈ గురుకుల పాఠశాలల్లో కానీ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో కానీ వాళ్ళని జాయిన్ చేస్తారు. చేసినప్పుడు మీ మీరు మా పిల్లలే అవుతారు, ప్రభుత్వ పిల్లలే అవుతారు, వాళ్ళు మా మీద బాధ్యత వదిలిపెట్టినప్పుడు. కాబట్టి మీకు చిన్న హాని జరిగినా కూడా అది మాకే చెడ్డ పేరు వస్తది. అలా రాకుండా ఉండాలంటే ప్రిన్సిపల్ గారు మీరు చాలా స్ట్రిక్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది. మీరు ప్రతిరోజు వంట సమయంలో మీరు వెళ్ళి చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఎటువంటి వాళ్ళు కూరగాయలు వండుతున్నారు, ఎటువంటి నాన్ వెజ్ వండుతున్నారు, నాణ్యమైనటువంటి ఫుడ్ వాళ్ళకి అందిస్తున్నారా లేదా అని చెప్పి మరి అది టెస్టింగ్ మెథడ్ ఏదైనా ఉంటుందా తెలియదు మేడం నాకు. మీరు ఫుడ్ సేఫ్టీ వాళ్ళతో ఒకసారి మాట్లాడి అటువంటిది ఏదైనా ఉంటే అది కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తే రోజు పిల్లలకి పెట్టే ముందు దాని నాణ్యత పరిశీలించే విధానాన్ని కొంచెం ట్రైన్ చేస్తే ప్రిన్సిపల్స్ కి ప్లస్ టీచర్స్ కి అది కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం మంచి ఫుడ్ను పిల్లలకు అందించి ఆరోగ్యకరమైనటువంటి ఆ వాళ్ళ విధానంలో వాళ్ళు వాళ్ళు చదువుతూ ముందుకెళ్లి మంచి పౌరులుగా తీర్చిదిద్దబడాలి అని చెప్పి మా కోరిక. ఇప్పుడు చెప్పినట్టుగా ఈరోజు అంతర్జాతీయ ప్రమాణాలకు సమానంగా ఈరోజు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు కూడా కట్టించడానికి మన ప్రభుత్వం సిద్ధపడుతుంది. అంటే అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని కాలేజీలకు కూడా కలిపి ఒకటే క్యాంపస్ ఉంటుంది, అందరికీ ఒకటే లాంటి భోజనం ఉంటుంది, అందరికీ కూడా ప్లే గ్రౌండ్ అంత పెద్ద ఎత్తున ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఎక్కడా కూడా చూసేటువంటి విధానం అనేది లేదు. స్కూళ్ళల్లో చదువుకునే ప్రతి పిల్లోళ్ళు కూడా అందరూ సమానమే. అందరినీ ఒక్క దగ్గరికి చేర్చి మనం సమానత్వాన్ని చాటి మంచి చదువును అందించడమే లక్ష్యంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను వారు శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీ జిల్లాలో రెండు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, మళ్ళీ నెక్స్ట్ విడత కూడా మళ్ళీ కొన్ని శాంక్షన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ విద్యా విద్యార్థులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మేమందరం కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకున్న వాళ్ళమే. ఇప్పుడు బహుశా కలెక్టర్ గారు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని ఉంటారు. మేము ఎటువంటి ట్రైనింగ్స్ లేకుండానే నేను అప్పుడు డిగ్రీ చేశాను, కలెక్టర్ గారు ఇంజనీరింగ్ చేసి మళ్ళీ తను ప్రిలిమ్స్ రాసి ఇప్పుడు తను ఐఏఎస్ కూడా అయ్యారు. అంటే అది పట్టుదల అనేది ఉంటే మనం ఏమైనా సాధించగలుగుతాం. కాబట్టి మనం టార్గెట్ అనేది పెట్టుకోవాలి. నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా కదా, ప్రైవేట్ పిల్లలతో సమానంగా చదువుతానా చదవానంటే ప్రైవేట్ స్కూల్లో తీసుకునే వాళ్ళని ఒకసారి మీరు ఆలోచించండి. వాళ్ళు ఏంటి అంటే ninety point five nine point five వచ్చిన వాళ్ళకంటే తక్కువ వాళ్ళని ఎవరు కూడా తీసుకోరు. ఒక యాభై ఐదు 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 మార్క్ అంటే నాకు తెలియదు ఆ పర్సంటేజ్, ఫైవ్ వచ్చిన వాళ్ళు లేకపోతే ఫోర్ వచ్చిన వాళ్ళని తీసుకుపోయి చదివించుకోమంటే చదివిస్తారా? వాళ్ళు చదివించారు. ఎందుకంటే వీళ్ళని చదివించాలంటే వీళ్ళు వాళ్ళు ఎక్కువగా శ్రమ తీసుకోవాల్సి వస్తుంది. శ్రమ లేకుండా హైయెస్ట్ ర్యాంక్ ఉన్న స్టూడెంట్స్ తీసుకొని వచ్చి వాళ్ళ కాలేజీలలో జాయిన్ చేసుకొని ఎంసెట్ లో ర్యాంకులు వచ్చినాయి మా కాలేజీలో జాయిన్ అయినందుకని వాళ్ళు గొప్ప చెప్పుకుంటారు. కానీ గొప్ప ఆ కాలేజీది కాదు, ఆ పిల్లలది గొప్ప. వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు ర్యాంక్ తెచ్చుకుంటారు. అదే విధంగా మీరు కూడా చదువుకుంటే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ర్యాంక్ తెచ్చుకోగలుగుతారు.
మీ స్కూల్ నుంచి కూడా ఇప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళారో మేడం చెప్పారు. అదే పద్ధతిలో మీరు కూడా ఆ టార్గెట్ గా పెట్టుకొని మేమెందుకు వెళ్ళకూడదు ఆ స్థాయికి అని చెప్పి మీరు పెట్టుకొని, కాంపిటీషన్ అనేది చాలా ముఖ్యం స్కూల్లో. కాంపిటీషన్ అంటే ఫ్రెండ్లీ కాంపిటీషన్ ఉండాలి. అంటే మార్కులు వాళ్ళకంటే ఎక్కువ రావాలి.
ఇవి ఫ్రూట్స్ ఇట్లా సేవ్ చేస్తాం. ప్రవీణ్, మూతలు తీయడానికి హెల్ప్ చేయండి.
లీడర్లు అందరు బయట ఉండండి, మళ్ళీ కొట్టేయండి కూడా.
అన్న కదలి.
మైక్ వేయండి సారీ, మైక్ ఇదిగో.
సార్, ఓన్లీ పేరెంట్స్ పిల్లలు మాత్రమే సార్. మిగతా వాళ్ళకి అవుట్ సైడ్ పేరెంట్స్ పిల్లలు కూర్చోండి ప్లీజ్. టేబుల్స్ మీద.
పిల్లలు పేరెంట్స్ అందరు కలిసి టేబుల్ డైనింగ్ టేబుల్ మీద కూర్చోండి అందరూ కూడా. దయచేసి పేరెంట్స్ కి ఫస్ట్ అన్నం తీసుకుపోయి ఇవ్వండి. పేరెంట్స్ తిన్న తర్వాత పిల్లలు.
బనానా టేబుల్ దగ్గర పెట్టకండి. వెళ్ళేటప్పుడు మీ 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 మీ.